హలో ఎవ్రీవన్, ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అయితే నేను లాస్ట్ టైం పెట్టిన వీడియోలో భోగిని మేము మార్నింగ్ ఎలా జరుపుకున్నాం అనేది వీడియో పెట్టాను. ఆ వీడియో చూడకుంటే తప్పకుండా చూడండి. ఈరోజు భోగి సాయంత్రము మేము ఎలా జరుపుకుంటున్నాం అనేది వీడియో పెడుతున్నాను. సో ఇప్పుడు భోగి పళ్ళను ఎలా పోయాలి, ఏ సమయంలో పోయాలి అనేది ఈ వీడియోలో నేను తప్పకుండా వివరిస్తాను. సో ముందుగా మనం శ్రీకృష్ణ పటాన్ని అలంకరించుకొని దీపారాధన చేసుకొని ముందుగా శ్రీకృష్ణుడికి రేగుపళ్ళను పోయాలి. దాని తర్వాత హారతి ఇచ్చి తర్వాత మనం పిల్లల మీద భోగి పళ్ళను పోయాలి. సో భోగి పళ్ళని మనం భోగి రోజు సాయంత్రము ఐదు గంటల సమయంలోపు కానీ కుదిరితే సూర్యాస్తమం లోపు చేయడం మంచిది. కుదరని వాళ్ళు ఆరున్నర ఏడు గంటల వరకు చేసుకోవచ్చు. ఈ భోగి పళ్ళల్లో మనకి కావలసినవి రేగుపళ్ళు, బంతి పువ్వులు, చెరుకు గడ్డలు లేదా శనగ్గింజ మరియు నాణెలు కావాల్సి ఉంటుంది. ఇవన్నిటిని మనం ఇలా కలుపుకొని పిల్లల మీద నుంచి మూడు సార్లు అటువైపు, మూడు సార్లు ఇటువైపు తీసి వాళ్ళ తల మీద నుంచి అయితే కిందికి పోయాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళకున్న నరదిష్టి మాత్రం పోతుంది. శ్రీమన్నారాయణుడికి ఈ రేగికాయలంటే ఎంతో ప్రీతికరమైనవి. అందుకని పిల్లల్ని ఆ రోజు శ్రీమన్నారాయణుగా భావించి వాళ్ళపై ఈ రేగు భోగి పళ్ళని కానీ రేగు పళ్ళని కానీ పోస్తారు. సో శ్రీమన్నారాయణుని ఆశీస్సులు వాళ్ళు ఎల్లప్పుడూ ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ముందుగా మనం తల్లితో భోగి పళ్ళని పోయించాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళతో పోయించి ఇరువురులను కూడా పిలిచి వాళ్ళతో భోగి పళ్ళను పోయించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మంగళహారతి ఇవ్వాల్సి ఉంటుంది. అది అంతా అయిపోయిన తర్వాత వచ్చిన ఇరువురులకి వాయనం ఇవ్వాల్సి ఉంటుంది. వాయనంగా ఆకు, వక్క, పూలు, పండు మరియు కుదిరితే బ్లౌజ్ పీస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మేము బ్లౌజ్ పీస్తో పాటు ఇచ్చాము. ఇలా మా భోగి అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్ హనుమాన్ చాలీసా వినిపిస్తుంది. ఎందుకంటే మా పాప పడుకుంది. మా పాప పడుకున్నప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తను పడుకున్నప్పుడు హనుమాన్ చాలీసా అనేది మ్యాండేటరీ, అందుకని నేను హనుమాన్ చాలీసా వినిపిస్తూ ఉంటుంది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.